అందరికీ నమస్కారం అండి. వలివేటి నాగచంద్రావతి గారి చేసిన పుణ్యం కథ చెప్పుకుందాము. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సహకరించగలరు. కథలోకి వెళ్దాము. మొహం మీద ఎవరో చేర్చినట్టు చటుక్కున మెలకువ వచ్చింది. తెల్లవారుజాము అవుతుంది. రాత్రంతా ఒకటే పులకరం. అందుకే గావున ఒళ్ళంతా ఎలాగో ఉంది, సడి చేసినట్లు. పక్కకి తిరగబోయాను. అటువైపు శరీరం నాది కానట్టు కదల్లేదు. కంగారు పడ్డాను. ఎడమ చేయి ఎత్తి కుడి చేయి మీద వేశాను. ఆ చేయి స్పర్శ తెలియలేదు. ఏమైంది నాకు? భయంతో గొంతులో తడి ఆరిపోయింది. ఎవరినన్నా పిలవాలని ప్రయత్నించాను. మాట రాలేదు. దెబ్బతిన్న జంతువేదో కీచుమని అర్చినట్లు వికృతంగా వచ్చింది కేక నోటి వెంట. నాకు కాలకృత్యాలు తీర్చుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. కానీ ఎలా? కదల్లేను, మెదల్లేను, నోరెత్తి అరవలేను. దేవుడా, ఏమిటి నాకు ఈ దుస్థితి? క్షణాలు యుగాల్లా గడిచాయి. నా కోడళ్ళిద్దరూ లేచినట్టున్నారు. వాళ్ళ వెంటనే పిల్లలు. సందడి మొదలైంది. ఎంతో ప్రయత్నించి మంచం పక్క స్టూల్ మించి నీళ్ల చెంబు గ్లాసు కిందికి దొర్లించాను. పిల్లలు పరిగెత్తుకొచ్చారు. వంకరపోయిన నా మొహం చూసి కావున నడుస్తూ వెనక్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కోడళ్ళిద్దరూ గబగబా వచ్చారు కంగారు పడుతూ. వాళ్ళు పెట్టిన కేకలకి నా కొడుకులిద్దరూ హడలిపోతూ వచ్చారు. ఇక చెప్పడానికేముంది, అంబులెన్స్ వచ్చింది. ఆసుపత్రిలో చేర్చారు. అన్ని పరీక్షలు చేసిన తదనంతరం డాక్టర్లు తేల్చిందేమిటంటే పెరాలసిస్ స్ట్రోక్ అని. నా అనుమానం నిజమైంది. నా నవనాడులు కృంగిపోయాయి. పెద్దతనాన వచ్చే అన్ని జబ్బుల కంటే ఇది అంటేనే నాకు చచ్చేంత భయం. భగవాన్, ఎందుకయ్యా ఇంత శిక్ష వేశావు? రోజుల మీద తగ్గేది కాదు కాబట్టి వారం రోజులు ట్రీట్మెంట్ తర్వాత డిశ్చార్జ్ చేసి అంబులెన్స్లోనే ఇంట్లో దింపేశారు. ఇదేమిటి? నా పెద్ద గది, పందిరి మంచం, ఇనప్పెట్టె, గోడకి పెద్ద అద్దము, అవన్నీ ఏమయ్యాయి? పాత సామాన్లు పడేసే మెట్ల గదిలో బొంతపరిచిన పాత నవ్వారు మంచం మీద పడేశారా నన్ను? దేవుడా, ఎక్కడికి తెచ్చావయ్యా నా గతి? ఒక్కరోజు గడిచేటప్పటికీ నా నిస్సహాయత, ఇంట్లో వాళ్ళ నిర్లక్ష్యం తెలుస్తోంది. తెల్లవారి 10 గంటలకి నా పెద్ద కోడలు సునీత కాఫీ కప్పుతో నా గదిలోకి వచ్చింది. అయ్యో, మీరింకా బ్రష్ చేసుకోలేదా అంది. లేపితే గాని లేవలేనని తెలిసి నాతో వెటకారమా? నోటితో అనలేక కళ్ళురిమి చూశాను. లెక్కలేనట్టు వెళ్ళిపోయి నా రెండో కోడలు రేణుకను వెంటబెట్టుకొని వచ్చింది. ఎంతో కష్టం మీద కాలకృత్యాలు ముగిశాయి. నాకు సాయం చేస్తున్నంతసేపు వాళ్ళ మొహాల్లో అయిష్టం, వారి కళ్ళల్లో అసహ్యం తెలుస్తూనే ఉన్నాయి నాకు. ఇప్పటి వరకు ఇంటా బయట పెద్ద పులిలా బతికాను. ఇక ముందు రోజులు ఎలా గడవబోతున్నాయో. ఆ రోజు ఆదివారం. హాల్లో సర్వసభ్య సమావేశం జరుగుతోంది. నేను తప్ప ఇంటిల్లిపాది చేరారక్కడ. హాలుకి ఆనుకొని ఉన్న మెట్ల కింది గదిలో నా నివాసం. వాళ్ళు మాట్లాడుకునేవన్నీ దాదాపు నాకు వినపడుతూనే ఉన్నాయి. వినకూడదని వాళ్ళు ప్రయత్నిస్తున్నట్టుగా లేదు.
అది నేనంటే నిర్లక్ష్యమా? ఈవిడేమిటి చేయగలదు అని తెగింపా? రోజుకొకరు వారానికొకరు అని మీరేమీ షిఫ్టులు వేయక్కర్లేదు. మీరేమన్నా అనుకోండి, మీ అమ్మగారికి సేవలు చేయడం నా వల్ల కాదు. పెద్ద కోడలు సునీత కట్టె విరిచినట్లు చెబుతోంది. నిన్న మొన్నటిదాకా వానపాములా చడీచప్పుడు లేకుండా ఉండేది. ఇప్పుడు తాచుపాములా బుస్సుమంటోంది. నిజమేనండి, ముఖ్యంగా ఆ బెడ్ పాను అది యాక్. ఈ 4 రోజులు పని మనిషిని బతిమలాడుకున్నాం. రేపటి నుంచి ససేమిరా చేయనన్నది. మీరెవర్ని మాట్లాడతారో మీ ఇష్టం, మేం మాత్రం చేయమంతే. తోడికోడలకు తోడు వెళ్ళినట్టుంది రేణుక కూడా. ఇద్దరికిద్దరు అలాగంటే ఎలాగా? ఆవిడ మాకు అమ్మ, మీకు తల్లితో సమానరాలు. పెద్దదన్న గౌరవము అభిమానము కాస్తైనా ఉండొద్దు అన్నాడు మా పెద్దవాడు రాఘవుడు. ఎలాగైనా వాడెప్పుడూ న్యాయంగా పెద్దరికంగా మాట్లాడతాడు. ఎలా ఉంటాయండి అభిమానము మర్యాదను? నేను కాపురానికి వచ్చి 12 ఏళ్ళైంది. ఒక్కరోజు ప్రేమగా మాట్లాడింది ఆవిడ? అధికారం చూపించడం, ఆజ్ఞాపించడం తప్ప. ఏనాడో పెళ్లినాడు అలకపాన్పు మీద మీకిస్తానన్న స్కూటరు ఇవ్వలేదని మా నాన్న చనిపోయినా ఇప్పటికీ దెప్పుతూనే ఉంటుంది. జ్వరం వచ్చి వేలబన్నా అయ్యో అనకపోగా పనివేలకు రోగం గాని కూటివేలకు ఏ రోగం ఉండదని చమత్కరిస్తూ ఉంటుంది. అలాంటిది ఆమెన్న పాపమని జాలి చూపించాలి. మీ అంత విశాల హృదయం మాకు లేదు. ఆ క్షణాన సునీత మొహం రాయిలా ఎంత బిగుసుకుందో నేను ఊహించగలను. బాగా చెప్పావక్క. ఆవిడ మనకేం ఒరగబెట్టిందని సేవ చేసి రుణం తీర్చుకోవాలంటారు? ఇప్పుడంటే రోగమొచ్చి మూలనబడింది కానీ మొన్నటి వరకు దిట్టంగానే ఉందిగా. చంటి పిల్లలతో సతమతమైపోతున్నా కాస్తన్నా చెయ్యి సాయం చేసిందా? చంటిపిల్ల కక్కడిల్లిపోతున్నా చంకనేసుకుందా ఏనాడైనా? అదేమంటే పెంచడం చేత కానప్పుడు కనడం ఎందుకు? గుర్తున్నదాకా? తోడికోడలికి తీసిపోలేదు రేణుక. చాలు చాలు మీ పితూరులు. ఒక్క చేత్తో మా అమ్మ మిమ్మల్ని పెంచుకురాలేదా? ఇన్నాళ్ళొచ్చి ఇప్పుడు కాస్త విశ్రాంతి తీసుకోమంటుంది. అది కూడా ఓర్చుకోలేకపోతున్నారు మీరు. అది కాదులే అన్నయ్య, ఈ ఏడాది తన పొలం మీద వచ్చిన ఐవేజుతో మంజులకి డైమండ్ నెక్లెస్ కొని పంపింది అమ్మ. అప్పటినుంచి వీళ్లకు పాపం కారం రాసుకున్నట్లు ఉంటుంది. మా చిన్నవాడు సారథి వేలాకోలంగా అన్నాడు. రేణుక ఉందే ముందే ఉడుకుబోతు. నిజం చెబితే నిష్ఠూరం అన్నట్టు చిన్నవాడు సారథి మాటల్లో వేలాకోలానికి నిజంగానే మండుకొచ్చినట్లు ఉంది రేణుకకి. ఆవిడ సొత్తు మాకేమీ అక్కర్లేదు. కూతురికే పెట్టుకోమనండి. లేదా తననే బంగారు తొడుగు చేయించుకుని దిగేసుకోమనండి. కాగే నీళ్ళలో నీళ్ళబొట్టు పడినట్లు చిటపటలాడుతుంది రేణుక. అవునయ్యా, ఒళ్ళు మంటే మాకు. ఈ ఇంటికి కోడళ్ళుగా వచ్చినప్పటి నుంచి ఆవిడ కూర్చోబెట్టి ఇంటి పనంతా నెత్తినేసుకున్నాం. ఆవిడ ఆజ్ఞాపించిన పనల్లా దాసీ వాళ్ళలా పూర్తి చేశాం. ఆవిడ అన్నవన్నీ పడ్డాం. కాళ్ళు నొక్కి తల నొక్కి సేవ చేసిన వాళ్ళం మేము. ఏడాదికోసారి బంగారు పెట్టల్లే విమానం దిగొచ్చి మమ్మీ అని కావలించుకునేందుకు కూతురికి రవ్వలహారం చేయిస్తుంది. లేకపోతే తనే పలకల సరలో వంకీ గాజులో చేయించుకుంటుంది. అంతే తప్ప చిన్న బంగారం పెట్టి మాకు ముక్కు పుడకన్నా చేయించిందా ఇప్పటి వరకు? పైగా మేమేసుకొని పోతామేమో అని అది స్త్రీధనం, నా ఐవేజు అంటూ మా వాళ్ళు ఏమీ పెట్టలేదన్న సంగతి గుర్తు చేస్తూ ఉంటుంది. అటువంటి మనిషిని అయ్యో అనాలని ఎలా అనిపిస్తుందండి చెప్పండి? నా కోడళ్ళిద్దరూ వంతుల వారీగా ఇన్నేళ్లుగా కడుపులో దాచుకున్న ఆవేశమంతా వెళ్ళగక్కారు. ఇంతకీ ఏమంటారో చెప్పండి? నసపెట్టక అవుననలేక కాదనలేక ఇరుకున పడుతూ సంభాషణ మొదటికి తెచ్చాడు మా పెద్దవాడు. అనేదేముంది, ఇలా మంచం పట్టిన వాళ్ళకి సేవ చేసేందుకు మనుషుల్ని ఇంటికి పంపించే సంస్థలుంటాయంట, కనుక్కోండి. మరి అందాక మాకు తప్పుతుందా? సభ ముగిసింది. ఔరా, నా కోడళ్ళు అత్తగారు అత్తయ్యగారు అని ఎంత వినయం ఒలకబోసేవాళ్ళు. లోపల ఇంత అక్కసు ఉందన్నమాట నా మీద. వెధవది, కాలు చెయ్యి నోరు కదపలేక రోగం వచ్చింది కానీ లేకపోతేనా ఓ ఆట ఆడించి ఉండేదాన్ని కాదు. కాసేపటిదాకా వాళ్ళ మీద కోపంతో మనసు బగబగలాడుతూనే ఉంది. అరగంట తర్వాత నా గదిలోకి వచ్చింది సునీత. తను కనబడగానే నా ఆగ్రహాన్ని పైకి ప్రకటించాలని చాలా అనిపించింది. కానీ ఏదో బెరుకు, వాళ్ళని తప్పుపట్టగల హక్కు నాకేముందని మొట్టమొదటిసారిగా వెనుకంజ వేశాను. సునీత నా తల కొద్దిగా పైకెత్తి భోజనానికి ముందు వేయాల్సిన టాబ్లెట్ నా నోట్లో వేసింది. కాసిని మంచినీళ్లు తాగించింది. తువ్వాలుతో నా పెదాలు తుడిచింది. ఆ తర్వాత రేణుక భోజనం వడ్డించిన ప్లేటు తీసుకొచ్చింది. ఒక్కొక్క అదరువు కలిపి చెంచాతో తినిపించింది. నా అవసరాలన్నీ టైం ప్రకారం తీరుస్తున్నారు కానీ ఆ పనుల్లో యాంత్రికత తప్ప ఆత్మీయ స్పర్శ లేదేం? కనీసం అత్తయ్య ఎక్కడ నొప్పి లేదు కదా అని ఆప్యాయంగా అడగొచ్చు కదా. ఇదేమిటి, తన ముందు కోడళ్ళు గడగడలాడాలని కోరుకునే తను వాళ్ళ కటాక్ష వీక్షణం కోసం పాకులాడుతోందా? కానీ చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు వాళ్ళ మనసు విరిగేలా ప్రవర్తించి ఇప్పుడు నాలుక కొరుక్కొని ఏం ప్రయోజనము? అవును నిజమే, వాళ్ళన్న మాటల్లో అబద్ధమేముంది? మా అమ్మలాగా మా అత్తలా అత్తగారి హోదా వెలగబెట్టాలనుకున్నానే గాని ఆ వెధవ సంప్రదాయం తప్పించి తన కూతురులాగా కోడళ్ళు ఒక అమ్మ కన్నబిడ్డలే అన్న జ్ఞానంతో ఆదరించి ఉంటే ఈరోజు వాళ్ళ వాళ్ళు నన్ను ఇలా తిరస్కరించి ఉండేవారా? ముందు నుంచి ఎందుకు ఇలా ఆలోచించలేకపోయాను? ఎలా అబ్బింది నాకు ఆ హిట్లర్ గుణము? నా భర్త తెలివిగలవాడే కానీ మేధకుడు. మంచికి మరో రూపం. అవసరమైనప్పుడు కూడా గట్టిగా మాట్లాడేవాడు కాదు. మెత్తగా ఉంటే మొత్తబుద్ధవుతుందని సామెత. ఆ మెతకదనాన్ని అలుసుగా తీసుకొని అందరూ వాడుకునేవాళ్లే. అన్నదమ్ములు కూడా పలవక్షం చూపించేవాళ్ళు. ఆ అన్యాయం చూసే నాకు జ్ఞానోదయమైంది. నా నోరు గట్టిదైతే తప్ప ఈ లోకంలో నెగ్గుకు రాలేనని తెలిసొచ్చింది. అంతే, నా ప్రపంచం నా చేతికొచ్చేసింది. ఉన్నన్ని రోజులు నా భర్త కూడా నా మాట జవదాటలేదు. ఆయన పోతూ పోతూ నేనైతే ఆస్తిని దుర్వినియోగం కాకుండా చేస్తానని నమ్మకంతో యావదాస్తిని నా పేర రాసిపోయారు. మా పుట్టింటి వాళ్ళిచ్చిన పొలం వేరే ఉంది నాకు. నా వెనకున్న ఐశ్వర్యము, 60 ఏళ్ళొచ్చినా చెక్కు చెదరని ఆరోగ్యము, గట్టి నోరు, ఎవ్వరికీ లొంగి ఉండక్కర్లేదన్న ఆత్మవిశ్వాసం వచ్చింది. నేను అనుకుంటే అధికారం, అహంకారం పెరిగిందని మిగతా అందరూ అనుకొని ఉండవచ్చు. అది నిజం కూడా కావచ్చేమో. ఏమో కాదు, అదే నిజం. మొన్నటి వరకు నా కొడుకులు కోడళ్ళని కూడా ఆ పొగరుతోనే నేను గీసిన గీత దాటనివ్వలేదు. కాలి కింద నొక్కి ఉంచితే తేలు ఆ కాలు ఎత్తగానే చెడకుట్టినట్లు ఇప్పుడు కసి తీర్చుకునే సమయం వచ్చింది వాళ్ళకి. చేజేతులా చేసుకున్న పాపానికి ఫలితం ఇది, అనుభవించాల్సిందే. 15 రోజుల్లో ఇద్దరిని వెతుక్కొచ్చారు మా వాళ్ళు నా సేవకి. మొదట వచ్చిన ఆమెకు 20యో 22 వయసు ఉండొచ్చు. నాది కొంచెం స్థూలకాయం. కొంచెం లేపాల్సి వచ్చినప్పుడల్లా అక్కా అక్కా అని గట్టిగా కేకలు పెట్టేది. కోడళ్ళిద్దరూ పరిగెత్తుకొచ్చేవారు. చేస్తున్న పని వదిలిపెట్టి వాళ్ళ మీద సగం పని పడేసేది. వారం గడిచేటప్పటికి మా వాళ్ళకి నీరసం వచ్చేసింది. ఇంకొకళ్ళని చూడండి అనేశారు. రెండో ఆవిడ వయసుకి పెద్దదిగా అయినా కానీ గట్టిగా ఉంది. కానీ ప్రతి పనికి విసుక్కుండేది. నాకింకా తిండి పుష్టి తగ్గలేదు. రోజుకి 2-3 సార్లు బెడ్ పైన అవసరం కలిగేది. అప్పుడల్లా శివతాండవం చేసేది. ఈవిడకి పప్పు గట్రా పెట్టకండమ్మా అని మా కోడళ్లను కసిరేది. పైకి ఎవరూ వినకుండా నన్ను నానా తిట్లు తిట్టేది. ర్యాష్గా కాలు చెయ్యి లాగేసేది. ఓసారి మా పెద్దవాడు చూశాడట. మర్నాడే మంగళం పాడేశాడు. సమస్య మళ్ళీ మొదటికి వచ్చేసింది. అమ్మా! నా గది ముందు వచ్చి నిలబడిన ఆమెని కళ్ళెత్తి చూశాను. సన్నటి జరీ అంచు గులాబీ రంగు చీర, మెల్లో గొలుసు, చేతులకి 2 జతల బంగారు గాజులు. నమ్రతగా నిలబడిన ఆమెను చూడగానే ఎక్కడో చూసినట్టుందే అనిపించింది. ఆమె నా దగ్గరికి వస్తూ, అమ్మా, నన్ను గుర్తుపట్టలేదా అంది. మళ్ళీ తనే.
ఒకటా రెండా 40 ఏళ్ల పైమాటే, మర్చిపోవడం సహజమే అంటూ దగ్గరికి వచ్చి వేలాడుతున్న నా చేతిని తన చేతిలోకి తీసుకొని మృదువుగా ఒత్తుతూ, నేను బుజ్జమ్మ కస్తూరిని, మీరిక్కడున్నారని తెలిసి వెతుక్కుంటూ వచ్చా అంటోంది చెమ్మగిల్లిన కళ్ళతో. బుజ్జమ్మ మెరుపు మెరిసినట్టు జ్ఞాపకానికి వచ్చేసింది. అవును, ఏనాటి కస్తూరి? 42 ఏళ్ల క్రితం మా అత్తగారి తిట్లకు బెదిరిపోతూ వచ్చి రానట్టు వాకిలి ఊడుస్తున్న నా ముందు నిలబడి, అమ్మా పనికి మనిషి కావాలా అమ్మా, ఇంట్లో ఏమైనా పని చేయగలను, కాదనకమ్మా, ఇబ్బందుల్లో ఉన్నాను అంటోంది ఈ కస్తూరి చేతులు జోడించి దీనంగా. నాకైతే ఆ క్షణాన మొక్కుకున్న దేవుడు వెంటనే ప్రత్యక్షమై నీ కోరిక తీర్చేశాను పో అన్నట్టనిపించింది. కానీ ఇక్కడ నా పెత్తనమేముంది? అదృష్టవశాత్తు మా అత్తగారు ఆ మాటలు విన్నారు. కింద నుంచి పైదాకా చూశారు ఆ అమ్మాయిని. శుభ్రంగా ఉంది. సంతృప్తి పడినట్టనిపించింది. చూడు, ఏ పనైనా చేస్తావుగా అన్నారు. తల గబగబా ఊగించింది ఆ పిల్ల. పద పద, ఇంకా నిలబడతావేం? పని మనిషి రాక 3 రోజుల అంట్లు మూలుగుతున్నాయి, ముందు అవి తోమేసేయ్, 10 రూపాయలు ఇస్తాను. చివరన అంట్లు ఎక్కువయ్యాయని నసగకూడదు అని ఖచ్చితంగా నిర్దేశించింది. ఆ అమ్మాయి అవుననలేక కాదనలేక తల వంచుకుని నా చేతిలోని చీపురు లాక్కుంది. ఓ పక్క మా అత్తగారు ఆ పని కాదు నీకు చెప్పింది అని అరుస్తున్నా పర్లేదులే అమ్మా అంటూనే చిటికెలో వాకిలి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గు పెట్టి అలా చూస్తూ నిలబడిపోయిన నా మొహంలోకి చూసి నవ్వింది. అదే మా తొలి పరిచయం. అలా మా ఇంట్లో అడుగుపెట్టిన కస్తూరి కొన్ని నాళ్లకే అందరి తలలోని నాలుకైపోయింది. ఏ చిన్న పనొచ్చినా కస్తూరి కస్తూరి జపమే. ఇందరి మధ్యన నేనంటే తనలో ప్రత్యేక స్థానం ఉందని నాకు తెలుసు. మిగతా వాళ్ళందరూ పిలిస్తేనే పరిగెడుతుంది. నేను పిలవకుండానే నా అవసరం తనకు తెలిసినట్టుగా ప్రత్యక్షమవుతుంది చిత్రంగా. నేను చేసిన తప్పులు పొరపాట్లు తన నెత్తిన వేసుకుని మా అత్తగారితో తిట్లు తినేది ఎన్నిసార్లో. నాకు సన్నజాజులంటే ఇష్టమని వాళ్ళ చుట్టుపక్కల ఇళ్లలో వెతికి వాళ్ళని బతిమలాడి పందిరి మీద మొగ్గలన్నీ కోసి గుత్తంగా మాల కట్టి మొట్టెతామర ఆకుతో చుట్టి పదిలంగా తెచ్చిపెట్టేది. నాకు నెల తప్పింది. పుట్టింటిలోనూ అత్తవారింటిలోనూ సంతోషం, సంబరాలు. ఈ హడావిడిలో వారం రోజుల పాటు కస్తూరి మిస్ కావటం తెలియనేలేదు. వారం తర్వాత కనబడిన కస్తూరిలో జీవం లేదు, పాలిపోయింది. తనకి కూడా గర్భం వచ్చిందట. మీ ఇద్దరినే పోషించలేక చస్తున్నాను, ఆ పిండానికి కూడా నేను పిండం పెట్టలేను అని నాటుమందుతో గర్భస్రావం చేయించిందంట వాళ్ళ అత్తగారు. వలవల కన్నీరు కార్చింది కస్తూరి.
ఆ తర్వాత రోజు ఎవరూ చూడనప్పుడు నా కాళ్ళ మీద పడింది కస్తూరి. బుజ్జమ్మ, ఆ కాంట్రాక్టర్ దగ్గర బ్రోకరికి 10,000 లంచం ఇస్తే పర్మనెంటుగా పని వేయిస్తానన్నాడంటమ్మా. నా మీద దయతలిచి ఆ 10,000 అప్పుగా ఇస్తావా? నా చర్మం ఒలిచి నీకు చెప్పులు కుట్టిస్తానమ్మా అని ఏడ్చింది. అమ్మ అప్పుడప్పుడు ఇచ్చే పైకంలోంచి 10,000 తీసిచ్చాను. దాని సంతోషం చెప్పనలవి కాదు. ఆ తర్వాత రోజొచ్చి సంబరపడుతూ చెప్పింది మగన్కి పర్మనెంట్ ఉద్యోగమైందని. 10-15 రోజుల్లో తీసుకున్న 10,000 వెనక్కిచ్చేసింది. 4 రోజులకొక కొత్త కబురు. అత్తగారిప్పుడు తనని నెత్తిమీద పెట్టుకుని చూసుకుంటోందట. భర్త కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తానన్నాడట. నువ్వు నాకిచ్చింది డబ్బు కాదమ్మా, అదృష్టాన్ని. అది దేనిలో పెట్టినా బంగారం అవుతోంది అంది మురిసిపోతూ. ఓ రోజన్నది, నువ్వింక పనికి వెళ్ళమాకు అన్నాడమ్మా మా ఆయన. మా బుజ్జమ్మ ఉన్నన్నాళ్ళు మానేసే ప్రసక్తే లేదని చెప్పేశానమ్మా అంది. నేను దానికేసి గాఢంగా చూశాను. ఏ జన్మ సంబంధం ఇది? దాని రెండు చేతులు నా చెంపల కానించుకున్నాను. నేను పురిటికి పుట్టింటికి వెళ్ళే రోజొచ్చేసింది. నా తల్లో మూరెడు సన్నజాజి మాల తురిమి, నేనెక్కడున్నా నీ కొడుకుని చూడ్డానికి తప్పకుండా వస్తానమ్మా అంది కన్నీళ్లతో. అంతే, అప్పుడు చూసిన కస్తూరిని మళ్ళీ ఇదే చూడటం. నిన్నిలా చూడాల్సి వస్తుందని అనుకోలేదు బుజ్జమ్మ అంది కస్తూరి ఏడుస్తూ. నేను బదులు ఇవ్వలేకపోయినా తనే ఏదో ఒకటి చెబుతూనే ఉంది సాయంత్రం దాకా. వాళ్ళ స్థితి ఇప్పుడు చాలా బాగా ఉన్నదట. కొడుకులిద్దరూ కూరగాయలు, పళ్ళు విదేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తారట. పెళ్ళిళ్ళు చేసుకున్నారట, బిల్డింగులు కట్టుకున్నారట. తనని దేవతలా చూసుకుంటున్నారట. బుజ్జమ్మ, ఆ రోజున దయతో నువ్విచ్చిన 10,000లేనమ్మా ఈ స్థితికి కారణం. అది నేనెప్పుడూ మర్చిపోనమ్మా అంది కస్తూరి. ఇంకో విచిత్రం ఏమిటంటే ఆ సాయంత్రం కొడుకులిద్దరూ వచ్చి రమ్మన్నా కదలలేదు కస్తూరి. నా తల్లిని ఈ స్థితిలో వదిలేసి నేనెలా రాగలను అంది. నాతోనే ఉండిపోయింది. 6 నెలలు నా పని ఒక్కటి కూడా ఇంకొకరిని చేయనీయలేదు. కాళ్లకు చేతులకు ఆయిల్ మర్దనాలు, ఎక్సర్సైజులు, రోజూ పుష్టిగా ఆహారం. నేను లేచి నిలబడిన రోజు కస్తూరి స్వీట్లు పంచిపెట్టింది. నేను కస్తూరి అని నత్తిగా పలికిన రోజు గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టింది. ఆ రోజు నా కొడుకులని కోడళ్ళని నా గదికి పిలిచాను. ఇనప్పెట్టె తాళాలు నా కొడుకులిద్దరి చేతిలోనూ పెట్టాను. నా నగలన్నీ తీసి కోడళ్లకు అందించాను. ఏమిటమ్మా ఇదంతా అన్నారు వాళ్ళు. ఇవేమీ నన్ను ఆదుకోలేవని తెలిసిందిరా నాన్న. చేసిన తప్పు సరిదిద్దుకుంటున్నాను. ఇక నుంచి మీ బిడ్డలతో పాటు నేను మీ బిడ్డనే అన్నాను మనస్ఫూర్తిగా. కస్తూరి కొడుకులు వచ్చారు తల్లిని తీసుకెళ్లడానికి. ఇంటిల్లిపాది మా కస్తూరి అశ్రునయనాలతో సాగనంపారు.
కస్తూరి కొడుకులు వచ్చారు తల్లిని తీసుకెళ్ళడానికి. ఇంటిల్లిపాదీ మా కస్తూరిని అశ్రునయనాలతో సాగనంపాము. మా ఇంటి పక్కనుండే పంకజం అడుగుతోంది ఆశ్చర్యంగా, ఎవరావిడ అని. ఎవరూ నోరు విప్పకముందే చెప్పాను, నేను చేసిన పుణ్యం అని.